nigha news కి స్వాగతం. ఆత్మకూరు మున్సిపాలిటీలో అభివృద్ధి పనులపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. శనివారం ఉదయం ఆత్మకూరు ఆర్ఎన్బి అతిథి గృహంలో మున్సిపాలిటీలో చేపట్టాల్సిన అభివృద్ధి పనులు, పెండింగ్ అంశాలపై అధికారులతో మంత్రి సమీక్ష సమావేశం నిర్వహించారు. శాఖల వారీగా జరుగుతున్న అభివృద్ధి పనులపై సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం మాట్లాడుతూ ఆత్మకూరు మున్సిపాలిటీలో అభివృద్ధి పనులు పరుగులు పెట్టిస్తున్నామన్నారు. మున్సిపాలిటీ అభివృద్ధికి నిధులు పుష్కలంగా ఉన్నాయని, ప్రణాళికబద్ధంగా పనులు చేపట్టాలని అధికారులకు సూచించారు. పంప్ హౌస్ వద్ద విద్యుత్ సమస్యలు లేకుండా తాగునీటి సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. వేల కోట్లు ఖర్చు చేసి అభివృద్ధి పనులు పూర్తి చేయడం విద్రోహమా చెప్పాలని ప్రశ్నించారు. మీకెవరికి రాని ఆలోచనతో ఆత్మకూరును అభివృద్ధి చేస్తున్నామని, కనీసం చూసైనా సంతృప్తి చెందాలని ప్రతిపక్షాలకు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సూచించారు. ఎవరి బెదిరింపులకు భయపడే ప్రసక్తే లేదని, ప్రజలు తమకు ఇచ్చిన ఈ 5 ఏళ్ల కాలంలో అన్ని హామీలు సంపూర్ణంగా అమలు చేసి అభివృద్ధి చేసి చూపిస్తామని ఈ సందర్భంగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్పష్టం చేశారు.
840 చేరిపోయారు ఉన్నారు, ఫ్యామిలీలు ఉన్నాయి. ఇంకెన్నో వేకెంట్ ఉన్నాయి?
ఇంకా ఒక 200 దాకా ఉంది సార్.
ఎందుకు వాళ్ళు అప్పుడు అలాట్ కాలేదా వాళ్ళకి?
అన్ని అలాట్మెంట్ అయినాయి సార్. డబల్ బెడ్రూమ్ వస్తుంది సార్. ఈ లోన్స్, ఈ రిజిస్ట్రేషన్స్ పెండింగ్ ఉన్నాయి సార్.
ఏంటి?
డబుల్ బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్కి సార్ మనం లోన్కి వెళ్ళాలి బ్యాంకుకి. దానికి సంబంధించి ఒక 102 వచ్చి డబుల్ బెడ్రూమ్స్, ఒక 40 వరకు సింగిల్ బెడ్రూమ్స్ ఉన్నాయి సార్.
ఓకే.
అవి ఒకటి మనం ఫ్రీగా ఇచ్చిన వాటిల్లో ఇంకొక 30 వరకు జాయిన్ కాలేదు సార్ వాళ్ళు. ఈ 200 మనం ఖాళీ.
అవును, ఇప్పుడు ఫ్రీగా ఇచ్చే కూడా తీసుకోలేదా?
ఇంకా అంటే మనం రాకముందు సార్ తీసుకోకుండా ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు అందరికీ నోటీస్ ఇష్యూ చేసాం సార్. ఫ్రీగా ఉండేటి అలాట్ చేసేసాం.
అంటే అప్పుడు అలాట్ చేశారా? వాళ్ళు తీసుకోలే?
తీసుకోలేదు.
తీసుకోకపోతే ఎన్ని సంవత్సరాలు తీసుకోలేదు?
జస్ట్ ఒక లాస్ట్
నోటీస్ ఇచ్చి ఎన్ని రోజులు?
నోటీస్ ఇచ్చేసి ఒక 25 డేస్ అయింది సార్.
క్యాన్సిల్ చేయండి.
చేసేసాం.
ఎన్ని రోజులు దానికి టర్మ్ ఎన్ని రోజులు పెట్టారు?
దాంట్లో 15 days sir.
15 days అయిపోయింది కదా, క్యాన్సిల్ చేసి ఇంకెవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఇద్దాం.
తీద్దాం సార్.
తర్వాత అలాగే సింగిల్ బెడ్రూమ్, 2 బెడ్రూమ్ వాళ్ళ అవన్నీ ఏంటి?
అవి కూడా ఇచ్చినాం సార్, నోటీసులు ఇచ్చినాం సార్. ఈ 55 నోటీసులు ఇచ్చేస్తే మనకి ఫ్రీగా ఇచ్చే వాటికి 35, 36 వరకు మళ్ళీ వాళ్ళు వచ్చినారు సార్. వచ్చి మేము తీసుకుంటామని చెప్పినారు. ఒక 18 to 19 members దగ్గర నుంచి మనకి ఆన్సర్ రాలేదు సార్. మనం ఏదైనా చేయగలిగితే 18 to 19 మనం క్యాన్సిల్ చేసేసి
అవునా, 35 మెంబర్స్ మేము కావాలా ఇస్తామని వచ్చారు కదా.
అవును సార్.
ఆ కావాలన్న వాళ్ళు ఫ్యామిలీస్ పోయి షిఫ్ట్ అవ్వాలి కదా.
అదే సార్, షిఫ్ట్ అయితే
మరి షిఫ్ట్ అవ్వడానికి ఇబ్బంది ఏంటి అక్కడ?
ప్రాబ్లం లేదు సార్. షిఫ్ట్ అయితేనే మనం
షిఫ్ట్ అవుతుందా కాదా?
okay
అది కూడా షిఫ్ట్ అవ్వడానికి కూడా 1 వీక్ టైం ఏంటి?
sure sir.
Shift అయితే పోతారు అక్కడికి.
Okay
ఉచితంగా ఇచ్చింది నేను షిఫ్ట్ అవ్వను, నేను ఇక్కడే ఉంటాను, అది వేరే రకంగా వాడుకుంటానంటే కుదరదు.
okay
ఇక్కడ షిఫ్ట్ చేసి వాళ్ళ సొంత ఇల్లు ఇవ్వాలని కదా ఫ్రీగా గవర్నమెంట్ ఇవ్వడం.
okay okay sir.
అది కూడా క్లారిటీ కావాలి మాకు. లేకుంటే ఎవరికైనా కొత్త వాళ్ళు లేని వాళ్ళు అడిగితే వాళ్ళకి ఇద్దాం, తప్పేముంది?
Okay
అట్లా సింగిల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ టిడ్కో హౌసెస్ కూడా ఏం చెప్తారు చెప్పండి. మీరు నోటీసులు ఇచ్చారు, తీసుకున్నారా లేదా? తీసుకోకపోతే ఎవరు తీసుకోలేదు చెప్పండి. మళ్ళీ నోటిఫై చేసేసి కొత్త వాళ్ళు ఎవరైనా అప్లికేషన్ పిలిచి ముందుకు వస్తే వాళ్ళకి ఇచ్చేద్దాం.
టిడ్కోలో ఏంటి మీ అక్కడ ఉన్న ఇబ్బందులు ఏంటి, మీ విషయాలు ఏంటి? రోడ్లు వేసిల్లా మీరు? డ్రింకింగ్ వాటర్ ఇచ్చిల్లా? పైప్ లైన్లు వేసారా? అన్ని కాలం మొత్తం 804 40 ఇళ్లలో అందరికీ సప్లై ఉంది. Power supply, water supply, road supply అన్నీ ఉంది. ఓకే,
సార్, వాటర్ సప్లైలో కొద్దిగా ప్రాబ్లం ఉంది సార్. యాక్చువల్గా ఈ 33 apartments, 33 blocks sir. అది 33 బ్లాక్స్లో ఏమవుతుందంటే మనం 33 బ్లాక్స్కి ఒకేసారి వాటర్ పంప్ చేస్తున్నాం. మన దాని నుంచి క్లీన్ వాటర్ సంప్ నుంచి సార్ పంప్ చేస్తున్నాం. అప్పుడు ఏమో లాస్ట్లో A1 black సంబంధించి ఏకి సంబంధించి ఒక 8 బ్లాక్సెస్కి వాటర్ పైకి పోవట్లేదు సార్. అందుకు రీసెంట్గా మనం మేము ఫీల్డ్ విజిట్ వెళ్ళినప్పుడు సార్ ఖచ్చితంగా ఒక బోర్ అక్కడ ఏదైనా ఒక బోర్ వేసి ఈ 8 బ్లాక్స్కి మనం కంపల్సరీ వాటర్ ఇవ్వాలి సార్. ఈ వాటర్ వల్ల అక్కడికి పైకి వెళ్ళట్లేదు, లిఫ్ట్ అవ్వట్లేదు, ప్రాబ్లం అవుతుంది. సో వాళ్ళకి లైన్ కూడా సపరేట్
ఇక్కడ వరకు మీ మున్సిపల్ వాటర్ ఇస్తున్నారా?
ఇప్పటి వరకు మున్సిపల్ వాటర్ సార్.
మరి ఆ 8 బ్లాక్స్కి బోర్ వాటర్ ఇస్తే ఎట్లా?
8 కూడా టోటల్ బోర్ వాటర్ సార్.
మిగతా వాటికి కూడా బోర్ వాటర్.
Bore water sir.
ఏం అక్కడ మీరు సప్లై ఇవ్వట్లేదా మున్సిపాలిటీ నుంచి?
మనకు సరిపోవట్లేదు, వాటర్ సరిపోవట్లేదు. మనం ట్రై చేసినాం సార్, ఒక 2-3 సార్లు ట్రై చేసినాం.
అక్కడ సపరేట్ సంప్ లేదా?
అంటే మన బోర్ని సంపు ఉంది సార్.
సపరేట్ ఓహెచ్ఎస్ఆర్ టిడ్కోకు ఉందా లేదా?
సార్ సంపు కట్టాను సార్ సపరేట్.
1000 హౌసెస్కి సంపు ఓహెచ్ఎస్ఆర్ ఉందా?
ఇయ్యలేదు సార్, కట్టలేదు సార్.
Only sump, only sump.
company ద్వారా ఇస్తారు సార్.
అవునా? పంప్ నీకు సంపు కట్టుకుంటే నువ్వు వీళ్ళు నీళ్లు నీ సంపులో పోస్తే కరెంటు ఉన్నప్పుడు డైరెక్ట్ ఇచ్చేస్తున్నావు అదే. మరి ఓహెచ్ఎస్ఆర్ కట్టుకోలే మీరు?
ఇయ్యలేదు సార్.
ఓహెచ్ఎస్ఆర్ కట్టి కదా మీరు దానిలో స్టాక్ పెట్టుకోవాలా? మరి ఎందుకు చేయాలి?
అది ప్రాజెక్ట్ లేదు సార్, ఇయ్యలేదు సార్ మనకు.
రోడ్డు వేస్తేనే వాళ్ళకి బయటికి రాగలరు. అందుకని ఈ సంవత్సరం ఖచ్చితంగా ఆ గ్రామానికి రోడ్డు వంతెన నిర్మాణం చేసి జాతీయ రహదారికి కానీ అనుసంధానం చేస్తే వాళ్ళు సంగం మండల కేంద్రానికి ఒక 10 కిలోమీటర్లు చేస్తారు. లేదంటే ఇటు తిరిగి వెళ్ళాలంటే సంఘానికి దాదాపు 27 కిలోమీటర్ల పైన. కాబట్టి ఈ దూరం ఇదంతా తగ్గించి వాళ్ళకి న్యాయం చేయడానికి ప్రత్యేకంగా మా ఇంజనీరింగ్ అధికారులు, మా రెవెన్యూ అధికారులు, మేము అందరం కలిసి ఆ గ్రామ పెద్దలు అందరం కలిసి చూసి కోరాం. సంగం మండలం ఎంఆర్ఓ గారు ఉన్నారు, ఆయన ఇప్పుడు ఆత్మకూరు కూడా ఇన్ఛార్జ్ కాబట్టి 2-3 సర్వే మొదలు పెట్టమన్నాం. ఒక నెల లోపల సర్వేలు, ప్లాను, ఎస్టిమేట్లు అన్నీ రెడీ చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి చేయడం జరుగుతుంది. అంటే ఒక మారుమూలు ఉన్నటువంటి కుగ్రామాన్ని కూడా అభివృద్ధి చేయాలి అనేటువంటి సంకల్పం ఇవాల్టి కూటమి ప్రభుత్వాన్ని, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన, వారి ఆలోచనని అనుసరించి మేము నడుస్తున్నాం. ఇవాళ ఆత్మకూరు ఆత్మకూరు ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి ఆత్మకూరు టౌన్ వరకు ఇప్పటికీ 2 లేన్ల రహదారి ఏర్పాటు చేశాం. ఇది గతంలో 10 సంవత్సరాల క్రితం ఆనాడు నేను చేసిన ప్రయత్నమే. 10 సంవత్సరాల తర్వాత తట్టడు మట్టేసిన పాపాన్ని ఎవరు పోలే. ఇవాళ మళ్ళీ వచ్చాము, దాన్ని 4 లేన్ల రోడ్డు కింద కన్వర్ట్ చేసి ఇప్పుడు అంతా 6 మీటర్లు అండి, 7 మీటర్లు ఉన్నాయి.
7 మీటర్లు ఇటు అటు 14 మీటర్లు.
అంటే ఇప్పుడు ఉండేది,
ఇప్పుడు ఉన్నది 7 మీటర్స్.
ఇప్పుడు 7 మీటర్ల రోడ్డు ఉంది, వర్క్ చోటు కలిపి 9 అవుద్ది. రేపు దానికి 14 మీటర్ల రోడ్డుని సెంట్రల్ డివైడరు, సెంట్రల్ లైటింగ్ తోటి అనుసంధానించదలుచుకున్నాం జాతీయ రహదారి నుంచి ఆత్మకూరు మున్సిపల్ పట్టణానికి. ఎప్పుడైతే ఆ రోడ్డు కానీ పూర్తవుద్దో, అటువైపు నుంచి ఆ రోడ్డు పూర్తవుద్దో, ఆత్మకూరు పట్టణానికి రెండు వైపుల నుంచి ఒక మంచి రహదారి సౌకర్యం కల్పిస్తుంది. ఇది ఎవరు చేయలే. ఇవాళ మేము చేయడానికి దాదాపు 6.5 కోట్ల రూపాయలు మంజూరు చేశాం, టెండర్లు పిలుస్తున్నారు. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి మరి ఆత్మకూరు పట్టణం మరొక 50-57 కోట్లతో ఇప్పుడు మాట్లాడబోతున్నాం విషయాలని. ఆత్మకూరు పట్టణ అభివృద్ధి కోసం, తాగునీటి సౌకర్యం కోసం అవసరమైతే మరొక సంవత్సరంలోగా ఇంకొక 50 కోట్ల రూపాయలను కూడా సమకూర్చుకొని ఆత్మకూరు పట్టణాన్ని అభివృద్ధి చేయాలి. భవిష్యత్తులో ఆత్మకూరుకి రింగ్ రోడ్ ఫార్మేషన్ కావాలి. జాతీయ రహదారి నుంచి తిరిగి మళ్ళీ జాతీయ రహదారి వెళ్ళే విధంగా రింగ్ రోడ్ ఫార్మేషన్, ఇలా అనేక రకాల పనులు కార్యక్రమాలు తీసుకొని నడుస్తున్నాం. ఇప్పుడే రేపు హౌసింగ్ మినిస్టర్తో నేను మాట్లాడతాను, ఈ పాయింట్ నోట్ చేసి పెట్టండి. హౌసింగ్ మినిస్టర్తో నేను మాట్లాడతాను. మళ్ళీ మీకు ఆ లోపల ఇంటర్నల్ ఏమైనా పెండింగ్ వర్క్స్ ఉన్నాయా? టిడ్కో వచ్చి మన మున్సిపాలిటీ కాదు, మన మున్సిపల్ డిపార్ట్మెంట్ ఎంఐడి ఇవ్వాలి. ఓహెచ్ఎస్ఆర్లు మన ఈ అమృతలో పెట్టారా ఏమైనా ఓహెచ్ఎస్ఆర్ ఏమన్నా? మరి అక్కడన్నా పెట్టాలి కదా మనం. ఇప్పుడు TIDCO comes under municipal department,
మనకి 17 crores allot అయింది కదా సార్, ఆ డిపిఆర్లో అక్కడ ప్లేస్ చేస్తాం.
అది అక్కడ ఓహెచ్ఎస్ఆర్ పెట్టండి. నేను ఇంకా అది రూరల్ అనుకుంటున్నా, మనలో ఉంది, మనలో ఉంది ఈ దీంట్లో అయినా ఓహెచ్ఎస్ఆర్ పెట్టండి సపరేట్గా.
మన లిమిట్
ఓహెచ్ఎస్ఆర్ పెడితే నీళ్ళు వస్తాయి కానీ వాళ్ళకి, లేకపోతే పంపు నువ్వు ఇక్కడ కొట్టిని ఆడ సంపలో పోసేస్తే వాళ్ళు ఆ సంపలో నుంచి గంట 2 గంటలు కొట్టేసుకుంటారు. మళ్ళీ ఇక్కడ నీకు నీళ్లు చాలు, అక్కడ నీళ్లు చాలు. ఓహెచ్ఎస్ఆర్ ఉంటే ఎప్పుడు కరెంట్ ఉంటే అప్పుడు లోడ్ చేసి పెట్టుకుంటారు వాళ్ళు, ఏదో ఒక టైమింగ్ పెట్టుకొని రిలీజ్ చేసుకుంటారు.
గ్రావిటీ.
ప్లాన్ చేయండి. మన ఇంజనీర్లు కూడా ఉంచి కొత్త వేసుకోవడం ఒకటి, పాత వాటిల్లో రీప్లేస్ చేయాల్సిన ఎన్ని, అదే ఐడియా. మీకు డ్రింకింగ్ వాటర్తో ఒక క్లారిటీ ఇచ్చాను, రోడ్స్ ఒక క్లారిటీ ఉంది. మున్సిపాలిటీలో మూడవది లైటింగ్, స్ట్రీట్ లైటింగ్లో ఇంకా 500 పోల్స్ చేస్తే తప్ప మీకు 100% కంప్లీట్ కాదు. అది మీరు సర్వే చేస్తామన్నారు. మీరు ఎలక్ట్రిసిటీ వాళ్ళు అందరు కలిసి సర్వే చేసి 10 డేస్లో రిపోర్ట్ ఇవ్వండి. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత దానికి ఏం కావాలో చూద్దాం. ఎగ్జిస్టింగ్ లైటింగ్లో మీరు ఎంత, ఎగ్జిస్టింగ్ లైటింగ్లో మీరు ఎన్ని లైట్లు అసలు రీప్లేస్ చేయాలనుకుంటున్నారు అంటే డల్ అయిపోవడం, దాని ట్రాన్స్మిటర్స్ ఉంటాయి కదా, ట్రాన్స్ఫార్మర్ అంటారే లైటింగ్, అటువంటి అన్నీ కూడా చేయడానికి అసలు మేము కొత్తవి ఎన్ని ఉన్నాయి, రీప్లేస్ చేయాల్సిన ఎన్ని ఉన్నాయి, కొత్తవి ఎన్ని వెయ్యాలి, పాత వాటిల్లో లైటింగ్ డల్ అయిపోతే ఏమైనా దాంట్లో ఉన్న ట్రాన్స్మిటర్స్ అవి ఏమైనా మారిస్తే పనిచేస్తాయా, చోక్స్ గీక్స్ అట్లా ఉంటాయి కదా, అవి ఏమైనా మారిస్తే పనిచేస్తాయా, లేకపోతే ఆ లైటే కొత్తది వేయాలి. ఇవన్నీ లిస్ట్ అవుట్ చేసి నెక్స్ట్ ఈ 10 డేస్ ఇస్తే ఎక్కడా లైటింగ్ తగ్గడానికి లేదు. అవసరమైతే కొత్త లైట్లు కావాలంటే తెచ్చుకుందాం, దానికి చాలా గ్రాంట్లు ఉన్నాయి, ఏదో ఒక గ్రాంట్లో తెచ్చిస్తాం, అది సరేనా? సో ప్రస్తుతం ఇది హడ్కో పరిస్థితి ఏంటి? హడ్కో కాలనీ ఎవరు ఉన్నారు ఇక్కడ? మీరు చెప్పండి. హౌసింగ్ వాళ్ళు ఉన్నారా లేకుంటే ఎవరు? హౌసింగ్
ఆ ఫీడర్లో ఎక్కడ టచ్ చేయలేదు సార్.
మరి ఎక్కడ పోతుంది ఇప్పుడు? ఎందుకు పోతుంది అయితే? వాళ్ళు పవర్ సప్లై ఫెయిల్యూర్ వల్ల మేము డ్రింకింగ్ వాటర్ ఇవ్వలేకపోతున్నాం అంటున్నారు.
లేదు సార్.
మేము
మీ ముందే చెప్తున్నారు కదా.
సరే, మేము పోయి రీకన్సిడర్ చేసుకుంటాం సార్. జాయింట్ ఇన్స్పెక్షన్ చేసుకొని ఆ ట్రిప్పింగ్స్ లేకుండా చూస్తాం సార్. 2 మినిట్స్ మాత్రమే ఆపుతున్నాం అఫిషియల్గా. వాళ్ళకి ఇంకేమైనా రిమార్క్స్ ఉన్నాయేమో ఒకసారి జాయింట్ ఇన్స్పెక్షన్ చేసుకొని ప్రాపర్ రెక్టిఫై చేస్తాం సార్.
పని చేయండి మీరు. ఇవాళ మధ్యాహ్నం మీరు ఎలక్ట్రిసిటీ వాళ్ళు మీ లైన్ ఎక్కడ ఇంటరప్ట్ అవుతుంది, మీ డెడికేటెడ్ లైన్ దేనికి ఫెయిల్ అవుతుంది చెప్పండి.
చెప్తాం సార్.
చెప్పి పని చేయించండి. మీరు చేయించకపోతే చెప్పండి, నేను రేపు ఆ కాంట్రాక్టర్లను వాళ్ళని పిలిపించి కూర్చోబెట్టి చేయిస్తాను.
అలాగే
మీ చేత కాకపోతే నేను చేయిస్తాను,
నేను చేస్తాను. లేదు సార్, మేము చేస్తాం సార్.
లేకపోతే మున్సిపాలిటీ ఏమిస్తాం మనం?
ఇవాళ ఈవినింగ్ రెక్టిఫై కావాలి నాకు. మళ్ళీ పవర్ సప్లై పోయి పంపింగ్ ఆగిపోయిందని నువ్వు చెప్పకూడదు నాకు, నీది బాధ్యత. చైర్పర్సన్, మొన్న కౌన్సిలర్లు, వార్డు నాయకులు, అలాగే మా కన్వీనర్ చంద్రారెడ్డి గారు, ఇప్పటి వరకు ఉన్నటువంటి వాళ్ళందరూ, మరి ఈరోజు ప్రత్యేకంగా ఆత్మకూరు రివ్యూ తీసుకోవడానికి కారణం డబ్బు ఉంది ఇక్కడ, డబ్బు కొరవలేదు, డబ్బు మంజూరైంది. ఈ డబ్బుని సకాలంలో సద్వినియోగం చేసుకో మనం చేసుకుంటే ఈ డబ్బు ఖర్చు పెడితే ఇంకా అంతా మళ్ళీ నిధులు మనం తెచ్చుకోవడానికి అవకాశం. కాబట్టి కౌన్సిలర్లు ఆలోచించాలి, వార్డు ఇన్ఛార్జెస్ కూడా ఆలోచించాల్సి వచ్చింది. మీరు దయచేసి అందరూ వినాలి. దయచేసి అందరూ కొంచెం దీన్ని ఫాలో కావాల్సిన అవసరం ఉంది. చూడండి మీరు. ఓకే,
వాటిల్లో 1014 కంప్లీషన్ అయి ఉన్నాయి సార్. 1159 ఇన్ ప్రోగ్రెస్లో ఉన్నాయి సార్. ఇప్పుడు వచ్చి మన ఇద్దరు కాంట్రాక్టర్స్ పాత వాళ్ళు ఎగ్జిస్టింగ్ కాంట్రాక్టర్స్ ఆపేస్తే కొత్త కాంట్రాక్టర్ వెంకటేశ్వర నాయుడు అని ఆయన వచ్చి స్లాబ్స్ వేసేసారు సార్ ఆయన. తర్వాత 18 ఇళ్ళు రూఫ్ లెవెల్ కట్టారు సార్. 8 ఇళ్ళు బేస్మెంట్ లెవెల్ కట్టున్నారు సార్. వాటర్ ప్రాబ్లం ఉంది సార్ అక్కడ. 4 బోర్లు ఉన్నాయి సార్. 4 బోర్లలో ఒక్క బోర్ మాత్రమే వర్క్ జరుగుతుంది సార్.
మున్సిపల్ ఏరియానా అది?
అది
అవి వాడుకోవడం, అప్పుడు ఫెయిల్ అయితే కొత్త బోరు వేయడం.
సార్ వెళ్ళినాం సార్ ఫీల్డ్కి, 1,80,000 వచ్చినాయి సార్. జస్ట్ ఒక 4 స్టార్టర్స్
వచ్చి సార్ మన 358 ఇళ్ళు ఉన్నాయి సార్. వాటిల్లో కొన్ని ఇళ్ళు అతను మొదలుపెట్టి పాత కాంట్రాక్టర్ వాసుదేవరెడ్డి అని అతను ఆపేసి ఉన్నాడు సార్. అవి కొన్ని 23 ఇళ్ళు మాత్రమే తను కట్టాడు సార్. అప్పుడు వీళ్ళు ఇప్పుడు బాగానే నీట్గా కడుతున్నారు సార్ వీళ్ళు.
సరేనబ్బా, ఏమైంది అది?
సార్ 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 అది ఇంకా ఏం రాలేదు సార్.
ఎక్కడ పెట్టారు?
అది మన ఎస్టిమేషన్ తమరు చెప్పిన తర్వాత ఎస్టిమేషన్ వేసి పంపించున్నాయి సార్.
పంపించారా?
పంపించాము సార్ ఎస్టిమేషన్.
ఎక్కడది?
విజయవాడకి పంపించాము సార్.
ఎక్కడ, ఏ ఏరియా?
అదే నెల్లూరుపాళెమే సార్, నెల్లూరుపాళెం రోడ్.
ఎంతకు పంపించారు?
అది మన 20.4 20 20
23 క్రోర్సా?
20.48 సార్. అదే సార్ 20 క్రోర్స్కి అయితే పంపించాం. సో అన్నిటికీ పెట్టాము సార్.
సరే,
772 ఇళ్ళు వచ్చాయి సార్. 691 కంప్లీషన్ అయినాయి సార్. 76 ఇన్ ప్రోగ్రెస్లో ఉన్నాయి సార్. 76 ఇంకా ఆగిపోయి ఉన్నాయి సార్.
కడుతున్నారా లేకుంటే ఆగిపోయి ఉన్నాయి?
ఇంకా కట్టించలేదు సార్ వాళ్ళు. అదే మామూలుగా లింటల్ లెవెల్ వరకు కట్టి అది వాటిల్లో కొన్ని ఏంటంటే సార్ అవి ఆ సొంత ఇల్లే సార్.
ఏమంటారు వాళ్ళు, ఎందుకు అడిగేస్తారు? వాళ్ళ సొంత ఇల్లే కదా.
కొన్ని ఏంటంటే సార్ అమ్మ కూతురు.
వాళ్ళకైతే ఏ బేసు సర్టిఫికేట్స్ లేవో ఇప్పుడు వాళ్ళకి రెవెన్యూ పట్టా ఇవ్వాలి, హౌసింగ్ సర్టిఫికేట్ ఇవ్వాలి, పొజిషన్ సర్టిఫికేట్ అంటామా లేదంటే పట్టా అంటామా, ఏదైనా పేరు పెట్టుకోవచ్చు. అయితే వాళ్ళు ఇల్లు కట్టుకొని అనాదిగా ఉంటున్న వాళ్ళకి మనం ఇలా సైట్ ఇవ్వాలి. ఆ సైట్ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు within the purview of the layout లేకుంటే మున్సిపల్ లిమిట్లోనూ ఆ రోడ్లలో ఉన్నప్పుడు ఎంత ఆక్యుపేషన్లో ఉన్నారు, ఎంత మనం పట్టా ఇవ్వచ్చు,
మార్నింగ్ కూడా మీరు చెప్పారు సార్ ఈ విషయం.
అది మీరు చేయాలి. సర్వే చేసి అట్లా టౌన్లో ఎంతమంది ఉంటారు, ఎన్ని ఇళ్ళు ఉన్నాయి. ఆయన చెప్పిన గౌస్ గారు చెప్పింది ఒకటి, నేను ఇంకోటి చెప్తున్నా మీకు. ఎంఆర్ఓ గారు ఇరిగేషన్ వాళ్ళు, నేను ఇందాక కూడా చెప్పాను, వాగు పొరంబోకులో ఇల్లు కట్టుకొని వాళ్ళకి ఏ రకమైనటువంటి పొజిషన్ సర్టిఫికేట్, రెవెన్యూ సర్టిఫికేట్ లేని వాళ్ళు ఎవరు? వాగు మీకు ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఆత్మకూరు చెరువు స్లూయిస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. నేను టౌన్ విషయం చెప్తున్నా. ఈ స్లూయిస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ రోడ్డు పక్కనే, రోడ్డుకు అవతలంతా కాలనీలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఈ వాగు పొరంబోకులో ఉండాలి. ఉండుంటే వాళ్ళకి ఎట్లా, వాళ్ళకి ఏదన్నా ఒక అథారిటీ, వాళ్ళకి పట్టా, వాళ్ళకి ఇది మాది అని చెప్పుకోవడానికి ఒక ఆస్తి హక్కు పత్రం ఇవ్వాలి అనేటువంటిది ఉంది. దాంట్లో ఏమైనా ఉందా? అట్లా ఎంతమంది ఉండారు, ఎన్ని వందల ఇళ్ళు వస్తాయి, అట్లా ప్రజెంట్ ఉండాలి. అంతేగాని వాడు తండ్రికి కొడుక్కి తలా ఒక పట్టా ఇచ్చేది కాదు. ఉన్నవాళ్ళు ఎంతవరకు ఉండారో అంతవరకు ఇచ్చేది.
సార్, ఈరోజు డేట్ తీసుకుంటాం సార్.
ఎవరుంటే వాళ్ళ పేరుతో, దాంట్లో ఏమి వీడు వాడని తేడా వద్దు. ఇల్లు కట్టుకొని ఉంటాడు, వాడికి రెవెన్యూ సర్టిఫికేట్ ఇవ్వాలి. దానికి ఇరిగేషన్, మున్సిపాలిటీ, రెవెన్యూ ముగ్గురు. దానికి కూడా 15 రోజులు టైం పెట్టుకోండి, సర్వే చేయించండి.
22, 22 sir. Srinu reverse colony sir. Reverse colony side నుంచి వస్తుంది.
ఇక్కడ నుంచి కాలువ మీద పోలీస్ స్టేషన్ వెనక
అది వచ్చేసి 21.
అది 21, 21.
అది 21, 21.
కొన్ని డ్యామేజ్ అయ్యి ఉన్నాయి సార్. అది కేబుల్ చేంజ్ చేయాలి. ఆల్రెడీ ఆర్డర్ పెట్టున్నాను సార్. ప్లస్ డివైడర్లో వర్క్ జరుగుతుంది. వర్క్ కంప్లీట్ అయిన తర్వాత ఒకేసారి కేబుల్ చేంజ్ చేద్దామని ప్లాన్లో.
ఇవాళ నేను వచ్చేటువంటి నెల్లూరుపాలెం రోడ్లో ఏ పైపులో ఎన్ని వేస్తామన్నారు ఎవరు?
డ్రిప్ ఇరిగేషన్ జరుగుతుంది సార్, వర్క్ జరుగుతుంది సార్.
ఏది అది ఆ డివైడర్లోనా?
అవును సార్, డివైడర్లో ప్లాంటేషన్ సార్.
ఓకే,
ఆ వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఆ కేబుల్ చేంజ్ సెంట్రల్ డివైడర్ లైటింగ్ అంతా ఫుల్ ఫ్లెడ్జెడ్గా వర్క్ అయ్యేలా చూస్తాం. అలాగే రిమైనింగ్
అదంతా డ్రిప్ ఇరిగేషన్కా?
అవును సార్, డ్రిప్ ఇరిగేషన్. రిమైనింగ్ వార్డ్స్లో వచ్చేసి మనము న్యూ లైట్స్ కూడా ఎక్కడ రిక్వైర్మెంట్ ఉంటే అక్కడ మిస్టర్ ఎంపీ గారు.
ఎన్ని లైట్లు వెలుగుతున్నాయి, ఎన్ని వెలగడం లేదు మొత్తంలో?
సార్, మనకి ఇప్పుడు మొత్తం టోటల్గా 2890 లైట్లు దాకా ఉన్నాయి సార్. దాంట్లో ఒక అరౌండ్ 10 to 15 ఉన్నాయి సార్. అవి మనం డైలీ చేస్తున్నాం సార్, రెగ్యులర్గా కంప్లైంట్ వస్తుంది.
అంటే 10 to 15 ఫెయిల్ అవుతున్నాయా?
అవును సార్, డ్రైవ్స్ అట్లా పీసీబీ.
రిపేర్స్ వస్తున్నాయా?
అవును సార్, అవి మనం వెంటనే అటెండ్ అయ్యి రిపేర్ చేయిస్తున్నాం సార్.
రీప్లేస్ చేస్తారా రిపేర్లా?
రిపేర్స్ చేస్తున్నాం సార్. డ్రైవ్ are PCB ఎల్ఈడీనే సార్ అంతా.
అన్నీ ఎల్ఈడి లైట్లా ఇక్కడ ఉండేది? అన్నీ మొత్తం మన మున్సిపాలిటీ అంతా.
అవును సార్. డ్రైవర్ పీసీబీ పోతే మనం అవి చేంజ్ చేస్తే మళ్ళీ అవి రెక్టిఫై అయిపోతుంది సార్. ఇంకా ఎక్కడైనా న్యూ పోల్స్ వచ్చిన దగ్గర న్యూ పోల్స్ ఉన్న చోట వేస్తున్నాం సార్ కొత్త లైట్.
ఏంటి మీ ప్రపోజల్ ఏంటి ఎలక్ట్రిసిటీకి?
ఇంకొక 545 లైట్స్ అయితే డైరెక్ట్ కనెక్ట్ అవుతాయి సార్. దానికి టోటల్ కాస్ట్ వాళ్ళకి, ఎలక్ట్రిసిటీ వాళ్ళకి టోటల్ కాస్ట్ వాళ్ళు డిమాండ్ ఇచ్చేస్తే మనం అమౌంట్ పే చేస్తాం. 545 direct run అవుతుంది.
డి గారు, ఎలక్ట్రిసిటీ డి గారు,
గారు లెటర్ పంపించారు సార్. వాళ్ళ సైడ్ నుంచి చెన్నయ్య అని ఒక పర్సన్, మా స్టాఫ్ జాయింట్ ఇన్స్పెక్షన్ చేశాం సార్. కొన్ని స్కెచెస్ వచ్చాయి సార్. ఇంకా కొన్ని ఉన్నాయి సార్. తను వచ్చినప్పుడు జాయింట్ కంప్లీట్ చేసి పంపించేస్తాం సార్. 55 అంటే ఏదైతే పోల్స్, ట్రాన్స్ఫార్మర్ టు పోల్స్ ఎక్కడైతే థర్డ్ వైర్ రిక్వైర్మెంట్ ఉందో బై పోల్ బై పోల్ మనం స్కెచ్ తీసుకుంటున్నాం సార్.
ఏం కొట్టు
సో వాళ్ళ సైడ్ నుంచి ఒక పర్సన్, మా సైడ్ నుంచి మా ఏరియా లైన్మెన్ జాయింట్ ఇన్స్పెక్షన్ చేశాం సార్. మేడం గారికి కూడా తెలుసు సార్. సో ఇంకా కొన్ని ఉన్నాయి సార్. సార్ వచ్చిన ప్రతిసారి నేను మా స్టాఫ్ని పంపిస్తున్నాను సార్. ఇంకొన్ని కవర్ చేయాల్సి ఉన్నాయి
కొన్ని వార్డ్స్ జరుగుతున్నాయి సార్.
కాదమ్మా, ఇప్పుడు ఎన్ని పోల్స్ ఎన్ని అట్లా చేయాల్సినవి ఉన్నాయి?
540.
ఇప్పుడు మీరు ఎన్ని చేస్తున్నారు ఇప్పటికి?
sir. 300, 315 completed sir.
350 complete.
Yes sir.
ఇంకో మ్యాక్సిమం 200 ఉన్నాయి.
అవును సార్. వాళ్ళ
200 ఎన్ని రోజులు పడుతుంది చేయడానికి?
సార్ అదే సార్, సారు కొంచెం వాళ్ళ స్టాఫ్ రాలేదు సార్.
వన్ వీక్ పడుతుంది సార్.
10 డేసా?
వన్ వీక్లో.
అవును సార్, వన్ వీక్ లోపల
వన్ వీక్లో కంప్లీట్
10 డేస్ కానీ 15 డేస్ తీసుకోండి, కంప్లీట్ చేయండి మీరు.
చేసేసి ఎస్టిమేట్ పంపించేస్తాం.
Okay sir.
Complete చేసేసి ఎస్టిమేషన్ డిమాండ్ ఇస్తే దానికి కావాల్సిన అమౌంట్ పే చేస్తారు.
ఇస్తాం సార్.
Okay sir.
అలాగే
తర్వాత మిగతా మెటీరియల్ ఎన్ని కొనుక్కుంటారు మీరు?
అలాగే చేస్తాం
Okay sir. అలాగే.
నాకు మీ డిమాండ్ రావాలి ముందు.
ఇస్తాం సార్. హార్డ్వేర్ ఆ 300 పోల్స్ చూసేసి ఇచ్చేస్తాం.
తర్వాత పవర్ లైట్లు తెప్పిమన్నాడు సార్. అసలు వెలుతురు ఉంటుంది ఆ పక్క కంపకొల చెట్ల కాడ కానీ అక్కడ కూడా లైట్లు తక్కువ పవర్ అడగండి సార్.
ఏం లైట్స్ అవి ఉండేది ఉంది కదా. కాదమ్మా, ఎల్ఈడి లైట్ ఇప్పుడు మీరు ఏమి వేస్తున్నారు? ఎన్ని వాట్స్ వేస్తున్నారు?
20 వాట్స్ మనం వేస్తున్నాం సార్.
బల్బ్ 20.
జంక్షన్స్
ఎక్కడైనా పెద్ద రోడ్లు జంక్షన్లు ఉన్న దగ్గర 40 వేయొచ్చు కదా మనం.
45 కూడా వేస్తున్నాం 70,
70 కూడా వేస్తున్నారు.
వాడేది అంతా కూడా కేటగిరీ వన్నే వాడేది సార్.
120, 110 కూడా.
అలాగే కానీ కాంపాక్ట్ రామ్టన్ ఈ రెండు బల్బ్స్ తెప్పిస్తాం అలానే.
కంపెనీ సార్ నేను అడిగేది బల్బు కెపాసిటీ వాటేజ్.
24/9 సార్. మీరు మనం చెప్పిన జంక్షన్స్ అయితే దాదాపు 70 వస్తుంది.
70 వేస్తున్నాం. బట్ మనం కొత్తగా ప్రపోజ్ చేసి వేస్తుండేది సార్. బట్ అన్న చెప్పేది ఏముందంటే పాతవి ఉన్నాయి సార్. దాన్ని ఒక 4 ఇయర్స్
దాంట్లో ఏం బల్బు, ఏం లైట్లు అయ్యి? ఎల్ఈడియేనా లేకుంటే వేరే?
Total
LED
LED.
కొత్త పెద్ద తెప్పిలేదు సార్ అసలు.